ప్రస్తుతం ఇప్పుడు ఎక్కడ విన్నా కల్కి పేరే వినిపిస్తోంది. సినీ ప్రేమికులు, ప్రేక్షకులు, ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న సమయం రావడంతో థియేటర్లలో మోత మోగిపోతోంది. కల్కి మూవీ ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయింది. మూవీ రిలీజ్ అయిన ప్రతి థియేటర్లోనూ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు అభిమానులు. మొత్తానికి డైరెక్టర్ నాగశ్విన్ 5 సంవత్సరాల పాటు తాను పడిన కష్టానికి ప్రతిఫలం దొరికింది. మూవీ యునానిమస్ బ్లాక్ బస్టర్ రివ్యూస్ ని అందుకుంటోంది.
డార్లింగ్
ప్రభాస్ హ్యూమర్ ని 100% వాడినందుకు నాగశ్విన్ కి ప్రభాస్ ఫ్యాన్స్ thanks చెప్పుకుంటున్నారు. ఈ క్రమంలో సెలబ్రిటీల సైతం పాన్ ఇండియా స్టార్ అయిన ప్రభాస్ కల్కి మూవీ చూసేందుకు థియేటర్లలో సందడి చేస్తున్నారు. ఈ క్రమంలో రేణుదేశాయ్ గారు కూడా సినిమాపై ఆసక్తికర పోస్ట్ చేశారు.
హైదరాబాద్
హైదరాబాద్ లోని ప్రసాద్ ఐమాక్స్ లో రేణుదేశాయ్ గారు తన కుటుంబంతో కలిసి ఈ మూవీకి వెళ్లారు. ఇద్దరు ముగ్గురు తప్ప మిగిలిన వారంతా కల్కి టీషర్ట్ ధరించి సందడి చేశారు. ఇందులో అకీరా కూడా ఉండడంతో మరింత అట్రాక్షన్ గా నిలిచింది.
ఈ సందర్భంగా.
రేణుదేశాయ్ గారు చేసిన పోస్ట్ నెట్టింట వైరల్ అవుతోంది. చాలా రోజుల తర్వాత ఒక సినిమా సమయంలో చాలా బిగ్గరగా అరుస్తూ హూట్ చేశాను. కనీసం ఒక వారం పాటు నా గొంతు పనిచేయదనుకుంటున్నా. కల్కి మార్నింగ్ షో కోసం వెళ్ళాము. అబ్బాయిలు తప్పకుండా మీ ఫ్యామిలీతో వెళ్ళి వెంటనే చూడండి అని వీడియోని షేర్ చేస్తూ కల్కి ఫ్యాన్స్ ఇక్కడ అంటూ క్యాప్షన్ ఇచ్చారు. ప్రస్తుతం రేణుదేశాయ్ గారు చేసిన ఆ పోస్ట్ నెట్టింట బాగా వైరల్ అవుతోంది.